నమస్కారం అండి. ఈరోజు మన హెల్త్ టాపిక్స్లో భాగంగా దబ్బ పండు గురించి తెలుసుకుందాం. దీనిని గజనిమ్మ అని కూడా అంటారు. అలాగే ఇంగ్లీష్లో దీనిని పొమేలో అంటారు. దీని వృక్ష శాస్త్రీయ నామం సిట్రస్ మ్యాక్సిమా లేక సిట్రస్ గ్రాండిస్. కురుకుదనం కలిగిన ఈ నిమ్మజాతి పండు దక్షిణ ఆగ్నేయ ఆసియాకు చెందినది. ఈ గజనిమ్మ పండు సాధారణంగా లేత ఆకుపచ్చ రంగులో ఉంటుంది. మనకు పండ్లు, కాయగూరలు, గింజలు, పప్పులు, కందుమూలలు, సుగంధ ద్రవ్యాలు మానవుడికి ప్రకృతి ప్రసాదించిన అపురూపమైన వరము. ఆయా సీజన్లలో పండే పండ్లను ఆరగించటం మనకు తరతరాలుగా తెలుసు. అన్నంతో కూడా ప్రకృతి సిద్ధమైన పండ్లు, కూరగాయలు, ఇతర తృణధాన్యాలను ఆహారంగా తీసుకొని జీవించినట్లయితే శరీరానికి కావలసినంత అన్ని రకాల పోషకాలు లభిస్తాయి. ఇదే అసలు ఉత్తమమైన జీవన విధానమని ప్రకృతి వైద్యుల నమ్మకం. ఆహారం జీవం ఉన్న ప్రతి జీవికి అత్యవసరమైనది. పిండి పదార్థాలు, మాంసకృత్తులు, కొవ్వు పదార్థాలు, ఖనిజ లవణాలు, పీచు పదార్థాలు, రోగనిరోధక శక్తికి కావలసిన విటమిన్లు, శరీర పోషణకు, రక్షణకు కావలసిన పదార్థాలను కలిగిన పదార్థాలను ఆహారంగా పేర్కొనవచ్చు. ఇవి కాక శరీరానికి నూతన ఉత్సాహాన్నిచ్చే కాఫీ, టీ లాంటి వాటిని కూడా ఆహార పదార్థాల కోవలోకి వస్తాయి. ఆహారం ఘన, ద్రవ్య రూపాలలో లభ్యమవుతుంది. అలాగే ఇప్పుడు మనం దబ్బపండుని చూసినట్లయితే ఆ పేరు వింటేనే నాలిక పులిపెక్కుతుంది. అందుకే దాన్ని మనం పచ్చడికి పరిమితం చేసేసాం, లేదంటే పులిహోర చేస్తాం. పంపర పనస, నారింజ పండ్ల మధ్య సహజంగా జరిగిన సంకరీకరణ ద్వారా పుట్టినదే దబ్బపండు. అందుకేనేమో ఇది ఒకలాంటి వగరుతో కూడిన తీపి, పులుపు రుచులతో ఉంటుంది. మన దగ్గర దొరికే దబ్బపండు మన నారింజలోనూ పులుపుతోనూ పంపర పనస పరిమాణంలోనూ ఉంటుంది. కానీ ఐరోపా, అమెరికా దేశాల్లో దొరికేవి మాత్రం అక్కడి నారింజ అంటే కమలా పండ్ల మాదిరిగానే పులుపుతో కూడిన తీయని రుచితో ఎరుపు, గులాబీ రంగు గుజ్జుతో ఉంటాయి. తీయని నారింజతో పోలిస్తే గ్రేప్ ఫ్రూట్ రుచి వేరే అంటుంటారు అక్కడి వాళ్ళు. గుజ్జు రంగుల్లో తేడా ఉన్నప్పటికీ తొక్క రంగు మాత్రం ఎక్కువగా పసుపు రంగులోనే ఉంటుంది. నిజానికి నారింజ, నిమ్మ, పంపర పనసల్లోని గుణాలన్నిటినీ పునికి పుచ్చుకున్నదే ఈ దబ్బపండు. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఎక్కువ. అందుకే ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిదని నిపుణులు చెబుతున్నారు. ఇంకా ఈ దబ్బపండు కోసం అంటే ఇందులో ఉండే పోషక విలువల గురించి, దీనివల్ల మనకు కలిగే ఆరోగ్య ప్రయోజనాల కోసం పార్ట్ 2లో మనం తెలుసుకుందాం. Thank you for watching.